తెలంగాణ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు గల తెలుగు పాఠ్య పుస్తకాలలోని అన్ని నానార్థాలు ఒకే వీడియోలో చూద్దాం. క్లాసులోకి వెళ్ళబోయే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అవ్వ తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ కోరిక, దిక్కు ఉత్తరం, లేఖ ఒక దిక్కు. కథ కథ గౌరి. కరం చెయ్యి, తొండం, కప్పం, కిరణం. కపి వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటకం నాగుపాము, మారేడు విషభేదం. కాలం సమయం, నలుపు, చావు. కాపు కాయలు కాయుట, రైతు, రక్షణ. కారు కాలం నలుపు. కీడు అపకారం, ఆపద, అశుభం. కులం వంశం, తెగ. శరీరం ఇల్లు, ఊరు. కొలువు ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణం స్వభావం, అల్లెత్రాడు. గోవు ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. ధర భూమి, వెల. దహనం కాల్చుట, జీడి. దిక్కు దిశ, శరణం, దారి. నిజం సత్యం, విధం. నిగ్గు ఉత్కృష్టక్రాంతి కిరణం, సారం. పాలు క్షీరం, భాగం. ప్రాణం ఉసురు, గాలి, బలిమి. మతం అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు చంద్రుడు, భూపాలుడు. రీతి విధం, మేర, ఇత్తడి. వర్ణం అక్షరం, రంగు, ఆకారం, జాతి. వర్షం సంవత్సరం, వాన, మబ్బు. సాధువు సజ్జనుడు, ముని. సిరి సంపద, లక్ష్మీదేవి. సీమ దేశం, వరిమడి, గుర్తు. హంస శ్రేష్టం, ఒక పక్షి, పరమాత్మ. అంగడి సంత, మడిగె. కంఠీరవం మదగజం, పావురం, సింహం. కులం వంశం, జాతి. శరీరం ఊరు, ఇల్లు. నేతిపోట్ల దేశం, పిల్లి. కేసరి సింహం, గుర్రం, శ్రేష్ఠుడు, హనుమంతుని కుమారుడు, మదిఫలం, పున్నాగం. చైతన్యం జ్ఞానం, జీవం. తగువు జగడం, వ్యాజ్యం పద్ధతి, మేలు, యుక్తం, న్యాయం, తీర్పు. ధనం విత్తం, ఆస్తి, ఆవుల మంద. ధనియం ధనిష్ఠా నక్షత్రం. ద్విజుడు బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు. నేర్పు అభ్యసించు సామర్థ్యం, విజ్ఞానం. పద్మం కమలం, పాము, ఒక నిధి సంఖ్యా విశేషం. ప్రతిష్ఠ కీర్తి, స్థాపన. పశువు గొర్రె గొర్రె బలికి ఇచ్చు మృగం, మేడిచెట్టు, ప్రథమగణం. పాదం పద్యపాదం కాలి అడుగు భాగం. కిరణం పాతిక భాగం, వేరు. బలి బలి చక్రవర్తి. గంధకం చర్మపు ముడతలు, దున్నపోతు, బలవంతుడు. అర్పణం పన్ను. భంగం ఆటంకం, అల. వాలం తోక, తల వెంట్రుక, కత్తి, పులి. వెరవు ఉపాయం, విధం, వంశం సారీ వ్యవసాయం కృషి, పరిశ్రమ, ప్రయత్నం, పాటుపడుట, నిశ్చలబుద్ధి. శాఖ కొమ్మ, వేదభాగం. శ్రీ సాలెపురుగు, బుద్ధి, సరస్వతి, లక్ష్మి, పార్వతి. అలంకారం ఒక రాగం. విషం సంపద. హాస్యం నవ్వు, పరిహాసం. అంబరం వస్త్రం, ఆకాశం. ఆశ కోరిక, దిక్కు. కనకం బంగారం, ఉమ్మెత్త, సంపెంగ. కవి కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కులం వంశం, జాతి, శరీరం, ఇల్లు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న. రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. ఘనము మేఘము, ఏనుగు. కఠినం గొప్పది, గట్టి. చిత్రము అద్భుతరసం, ఆశ్చర్యం, చిత్తరువు, పద చమత్కారం. జీవనం బ్రతుకు, నీళ్ళు, గాలి, ప్రాణం. పణం పందెం, కూలి, వెల, ధనం. పేరు నామధేయం, కీర్తి, అధికం, హరం. బాష్పము కన్నీరు, ఆవిరి, ఇనుము. బుధుడు పండితుడు, బుధగ్రహం, బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు, శివుడు. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. వర్షము వాన, సంవత్సరం, దేశం. సాహిత్యం కలయిక, వాఙ్మయం. సిరి సంపద, లక్ష్మి. స్కంధము కొమ్మ, ప్రాకారం ప్రాకారణం, సమూహం, శరీరం. హరి విష్ణువు, ఇంద్రుడు. గుర్రం దొంగ, సింహం, కోతి. క్షేత్రము చోటు, పుణ్యస్థలం, భూమి, శరీరం.
అరిష్టం కీడు, మజ్జిగ, కాకి, కుంకుడు చెట్టు. అర్థం శబ్దార్థం కారణం, ధనం, న్యాయం, ప్రయోజనం, వస్తువు. కాలం నల్లనిది, సమయం, మరణం, ఇనుము. చీకటి అంధకారం, దుఃఖం, రాత్రి. చేవ సారము, ధైర్యము, పొగరు. తలవు అభిప్రాయం, ఆలోచన, జ్ఞప్తి. దిక్కు దిశ, శరణం, దారి. పాడి న్యాయము, ధర్మము, తీర్పు, స్వభావం, ఆచారం. పావని ఆవు, గంగ, భీముడు, హనుమంతుడు, పవిత్రురాలు. మిషిమి కాంతి, నవనీతం, సంపద. మూలం వేరు, మొదలు, ఊడ, కారణం, పునాది. మౌకి మౌ మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. వనం అడవి, జలం, సమూహం. వెరచు భయపడు, సంకోచించు. శక్తి బలం, సామర్థ్యం, పార్వతి. శ్రేయం సుకృతం, మేలు, ధర్మం. సుధ పాలు, సున్నం, అమృతం. హంస అంచ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం. హితం లాభం, క్షేమం, ఇష్టం, ఉపకారం. క్షీరం పాలు, తీపు, నీళ్ళు, పాలపిట్ట, మర్రిచెట్టు. అప్పనం పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడుట, మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాటం. ఉసురు ప్రాణం, ప్రాణక్షోభ వలన దుష్ఫలం. ఏడటం విష విషయం, ఆట. ఓలి వరుస, కన్యాశుల్కం, శుల్కం. కళ చంద్రకళ, రాగం, శిల్పాల శిల్పుల నైపుణ్యం. కాక వేడిమి చిన్నాన్న, కాకుండా. కాలం సమయం, నలుపు, చావు, తాడి. కాలు పాదం, ప పాతిక, అంటుకొను. కాలుడు యముడు, శివుడు, శని. కావు రక్షించు, కాకధ్వని, అనుకరణ. కృషి వ్యవసాయం, పని, ప్రయత్నం. కేరడం ఉపేక్ష, తిరస్కారం, వంకరమాట, కీరడ్డం. ఓకే. కేసరి హింస సింహం, గుర్రం, శ్రేష్ఠుడు. గరం రోగం, తడువుట, మింగుట, నీరు, కృత్రిమ విషం. చక్రం గిరక, వృత్తం, గీర ఒక ఆయుధం. చారు అందం, చింతపండుతో చేసిన రసం. చీర నారచీర, గోచి జుట్టు, రేఖ. చుక్క నక్షత్రం, బిందువు, బొట్టు. చెలువు అందం, మనోహరం, విధం. తత్వము నిజస్థితి, మనస్సు, స్వభావం. తృష్ణ అత్యాశ, ధూప. దండం కర్ర, నమస్కారం. ద్రవ్యం ధనం, ఇత్తడి, లక్క, ఔషధం. ధర నేల, వెల, మెదడు. ధర్మం పుణ్యం, న్యాయం, యాగం. ధార ప్రవాహం, పరంపర. ధ్వంసం కాకి, కొంగ, జలచరపక్షి. నందన కుమార్తె, ఒక సంవత్సరం. పంచ ఐదు, గృహపార్శ్వ ప్రదేశం, ఆశ్రయం. పాండవు తెలుపు, ఒక రోగం. బతుకు జీవితం, ఆధారం. బలం శక్తి, సైన్యం. భుక్తి ఆహారం, అనుభవం, మేర. మతం అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. మతి మనస్సు, వాంఛ, వాక్కు, బుద్ధి, తలపు. మరుగు అదృశ్యం, చోటు, దాగు. మాట నింద, పలుకు. మొక్కు నమస్కారం, మొక్కుబడి. యోగం ధాన్యం, అదృష్టం, ఒక శాస్త్రం, కూడిక. రసం నీరు, చెరుకురసం నవరసాల్లో ఒకటి, చారు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. రూపం ఆకారం, అందం. లక్షణం గుణం, గుణం, గుర్తు. వంకలు సాకులు, నీటి కాలువలు. వంశం కులం, పిల్లనగ్రోవి. వాగ్మి ఉపన్యాసకుడు. చిలుక వాయి కొన, నోరు, వాదర. వాహిని నది, సైన్యం. విధి దాత, కాలం, పని, భాగ్యం. విషము గరళం, జలం. మేలుపు దైవం, జోస్యం. శక్తి బలిమి, చిల్లకోల, పార్వతి. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం ప్రపంచం, కుటుంబం, పుట్టుక. సభ పరిషత్తు, ఇల్లు, జూదం. సమాజం మనుషుల గుంపు, సభ. సమితి యుద్ధం, సమూహం, సభ, సంగమం. సాధనం సాధించుట, ఉపకరణం, ఉపాయం. సృష్టి సృజించుట, ప్రకృతి స్వభావం.